ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చిన్న పథకంలో 700 కోట్లు స్కామ్, అడ్డంగా దొరికిన నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన గొర్రెల పంపిణీ పథకంలో భారీగా అవకతవకలు జరిగినట్లు తేలింది. అయితే గొర్రెల పంపిణీ కేసులో ఏసీబీ విచారణను వేగవంతం చేసింది. 700 కోట్ల రూపాయల అవినీతి జరిగినట్లు ఏసీబీ తాజాగా తేల్చింది. వందల కోట్లు నిధులు మళ్లించినట్లు ఆధారాలు సేకరించింది. రైతులకు బదులు ప్రైవేటు వ్యక్తుల ఖాతాలోకి నిధులు మళ్లించినట్లు తేలింది. ఏపీ రైతులు ఇప్పటికే తెలంగాణ పోలీసులను అయితే ఆశ్రయించారు. ఇక ఈ భారీ కుంభకోణంలో అధికారుల పాత్రపై ఏసీబీ విచారణ చేపట్టింది. గొర్రెల పంపిణీల కేసులో కీలక నిందితులను శుక్రవారం అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఇక పశు సంవర్ధక శాఖ మాజీ ఎండీ రామచందర్, తలసాని ఓఎస్డీ గుండమరాజు కళ్యాణ్ కుమార్ను అయితే ఇందులో అరెస్ట్ చేశారు. వీరిని విచారించిన తర్వాతే భారీ స్కామ్ జరిగినట్లు అధికారులు అంచనాకు వచ్చినట్లుగా చెప్తున్నారు. తొలుత సుమారు 2.1 కోట్ల నగదు మళ్లించినట్లు ఫిర్యాదు రావడంతో ఏసీబీ ఎంక్వైరీ అయితే చేయగా తవ్వే కొద్దీ సంచలన విషయాలైతే బయటపడుతున్నాయి. ఈ స్కామ్ కేసులో ఇప్పటి వరకు 10 మంది నిందితులను గుర్తించగా 6గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే అరెస్ట్ అయిన రామచందర్, కళ్యాణ్లు బ్రోకర్లు. ప్రైవేటు వ్యక్తుల నుంచి గొర్రెలు కొనాలని స్టేట్ వైడ్ పశుసంవర్ధక శాఖ ఆఫీసర్లను ఆదేశించినట్లుగా తేలింది. అయితే తలసాని ఓఎస్డీ కళ్యాణ్ను ఏసీబీ కస్టడీలోకి తీసుకోనుంది. అయితే ఈ స్కామ్ కేసులో కొందరు పెద్దల పాత్ర ఉన్నట్లు ఏసీబీ అనుమానిస్తుండగా విచారణలో తదుపరి ఎవరి పేరు బయటకు వస్తుందనేది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మాజీ మంత్రి తలసాని ఓఎస్డీ కళ్యాణ్ విచారణలో వెల్లడించే అంశాలతో ఎవరి మెడకి ఎప్పుడు ఉచ్చు బిగుస్తుందనేది రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.